హలో ఫ్రెండ్స్, నా చేతిలో అయితే ఈ అందమైన క్యాటర్పిల్లర్ ఉంది. ఇది వచ్చేసి నా వంకాయ చెట్టు మీద ఉండింది. దీని స్ట్రక్చర్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి దీని తోక హార్న్. దీన్ని దేంట్లోనైనా గుచ్చేసి దీనిపైనే నిలబడిపోయి రివర్స్గా ఉండిపోతుంది. ఇప్పుడు దానికి టైం వచ్చేసింది. ఇదే కలర్లో butterfly వస్తుంది అనమాట. పెద్ద సైజు బటర్ఫ్లైస్ ఇవి. చిలకపచ్చ, లైట్ గ్రీన్, బ్యూటిఫుల్ కలర్స్ అసలు. Actually light green, navy blue, dark black dots, light green, అద్భుతంగా వెరీ బ్యూటిఫుల్ కదా. నా వంకాయ చెట్టు మొత్తం తినేసింది. సరేలే కోళ్ళు తినేస్తాయని తీసుకొచ్చాను. దీన్ని ఏం చెయ్యాలి మీరు చెప్పండి. అక్కడే వదిలేసేదా ఏమన్నా? కాళ్ళు ఎలా ఉన్నాయి చూడండి, కాళ్ళు ఎంత బాగున్నాయో, ముద్దు ముద్దుగా ఉంది. ఇదే ఇంత ముద్దుగా ఉంటే butterfly ఎంత ముద్దుగా ఉంటుందో చూడండి. అది ఏలియన్ ఉన్నట్టులా కళ్ళు, బుక్కు, హార్న్, దాని అందం అసలు. అసలు ఇలా అంటే రివర్స్ అయిపోతుంది, ఇలా అంటే చిటుక్కుమంటే రివర్స్ అయిపోతుంది. ఇదిగండి, ఇదేదో చకోడి ఉన్నట్టుండలా రింగులో. అదిగండి, డిండనక డిండనక. సరే ఫ్రెండ్స్, తప్పు ఇలా అల్లాడించడం వేరే వాళ్ళని. కాకపోతే దీన్ని ఎక్కడ వదలాలి, ఏం చేయాలో తెలియట్లేదు. వంకాయ చెట్టు, అబ్బా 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 అబ్బా, కలర్ చూడండి నా స్వామి రంగా. देखो कलर तो कितना प्यारा है ये दिल हमारा. అసలు చూడండి స్ట్రక్చర్, అసలు చూడండి కలర్ చూడండి. ఎంత అందంగా ఉందో చూద్దాం. butterfly ఎలా వస్తుంది, దీన్ని నేను ఎక్కడ పెట్టాలి, ఇప్పుడు బాక్స్ వెతకాలా, రోజు వంకాయ ఆకులు వేయాలా, ఏం వేయాలి, లేకపోతే దాని ముఖం మీదే వదిలేసేదా? తొందరగా టకి టకి టకిమని కామెంట్స్ పెడతా. ఇలా మూవ్ అవుతుంది, ఎంత బ్యూటిఫుల్గా మూవ్ అవుతుంది. టకి టకి టకిమని కామెంట్స్ చేశారనుకోండి, మీ కామెంట్స్ విని నేను అలాగే చేస్తాను. లేకపోతే ఒక్క రాయి తీసుకొని నెత్తి మీద కొట్టేసి చంపేయమంటారా? సారీ, నేను ఎలా అయితే చేయలేను.
ఎంత బాగుంది స్ట్రక్చర్ అసలు. నేను అసలు చంపను యాక్చువల్లీ, మిమ్మల్ని అలా అంటున్నాను. చంపే వాళ్ళైతే ఎందుకలా అంటారు? తెలిసిపోతుంది హీట్ని. అదే చెట్టు మీద వదిలేస్తాను. తీసుకెళ్తున్నాను. చెప్పాను కదా చెట్టు మీద వదిలేస్తాను తీసుకెళ్ళి అని. తినియండిలేండి, తింటే ఏం కాదు. వంకాయ చెట్టు మీద వదిలేస్తాను, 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 వదిలేస్తాను. చెట్టు అంతా తినేసింది.